Hi hello friends, welcome to back our channel. టెంకాయ చిప్పను మనం ఏం చేస్తామంటే చెత్తబుట్టలోకి పారేస్తాం కదండి, ఆ విధంగా చేయవద్దండి. నేను వాటితో యూజ్ అయ్యే కొన్ని kitchen tips షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ వన్ అండి. చూడండి, నేను మునక్కాయలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. కొంచెం కుకింగ్ ఆయిల్ తీసుకున్నానండి. చూడండి, నీట్గా కొంచెం కూడా గ్యాప్ అనేది లేకుండా అప్లై చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, సేమ్ ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. చూడండి, నేను అన్నిటికీ కూడా అప్లై చేసుకుంటున్నానండి. ఇవి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి అనుకుంటే, ఎక్కువ రోజులు స్టోర్ చేయాలనుకుంటాం కదండి, అప్పుడు మీరు ఈ విధంగా చేసుకోండి. చూడండి, కవర్ తీసుకొని ఈ విధంగా వేసి మడిచి ఒక రబ్బర్ బ్యాండ్ వేయండి. గాలి వెళ్లకుండా రబ్బర్ బ్యాండ్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. మీరు వీటిని ఎక్కువ రోజుల వరకు ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ టూ అండి. మనము పూలు కట్టేటప్పుడు దారం అనేది గంటు పడుతుంది కదండి. గంటు పడకుండా ఉండాలంటే మీరు ఈ విధంగా టెంకాయ చిప్ప ఉంటుంది కదండి, హోల్ లోపల దారము వేసి పూలు కట్టాలండి. సామాన్యంగా మనము పూలు కట్టేటప్పుడు గంటు పడుతుందండి. ఆ విధంగా పడదు, ఆ విధంగా పడకూడదు అంటే కావాలంటే ఈ టిప్స్ అనేది ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా అండి. టిప్ నెంబర్ త్రీ అండి. రైస్ మనము రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదండి. ఈ రైస్లో పురుగులు పట్టకూడదు అంటే మీరు కొద్దిసేపు ఎండలో పెట్టి తర్వాత దాని లోపల టెంకాయ చిప్ప వేయడం వలన పురుగులు పడవండి. టిప్ నెంబర్ ఫోర్ అండి. ఉప్పులో కూడా తేమ అనేది అవుతుందండి. ఆ విధంగా తేమ ఉండకూడదు అంటే ఈ విధంగా టెంకాయ చిప్పను వేసి పెట్టడం వలన తేమ అనేది ఉండదండి. చూడండి, ఈ విధంగా అండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి. మనము ఆమ్లెట్ ఏమైనా చేయాలి అంటే కోడిగుడ్డును ఒక కప్లో కానీ గ్లాస్లో కానీ కలుపుతాం కదండి. ఆ గ్లాసు ఆ కప్పు కానీ అదే స్మెల్ అనేది వస్తుందండి. మనం నీళ్లు తాగ తాగడానికి వెళ్ళినా కూడా అదే స్మెల్ అనేది వస్తుంది కదండి. అందుకే ఈ విధంగా టెంకాయ చిప్పలో మీరు కోడిగుడ్డును పగలగొట్టి వేయడం వలన, మీరు మిక్స్ చేయడం వలన ఆ టెంకాయ చిప్పను యూజ్ చేసుకోవచ్చండి, తర్వాత పారేయవచ్చండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ సిక్స్ అండి. ఫ్రిడ్జ్లో ఒక్కోసారి ఈ విధంగా ఐస్ ఫామ్ అవుతుందండి. మనం ఏం చేయాలి అంటే ఐస్ ఫామ్ కాకూడదు అంటే మీరు మొదట క్లీన్ చేసుకోవాలండి. చూడండి, నేను నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఒక కప్పులో రాళ్ళ ఉప్పు వేసి దాని లోపల పెట్టడం వలన ఐస్ ఫామ్ అనేది కాదండి.
చూడండి, ఈ విధంగా కావాలంటే ట్రై చేయండి. కొంచెం కూడా ఐస్ ఫామ్ అనేది కాలేదండి. ఇది ఒక పదహైదు రోజులకు ఒకసారి మీరు తర్వాత తీసి చేంజ్ చేసుకోవచ్చండి. ఈ టిప్స్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ సెవెన్ అండి. ఒక బౌల్లో కొన్ని నీళ్లు తీసుకున్నానండి. టెంకాయ చిప్ప పీసులు కొన్ని తీసుకున్నానండి. ఈ విధంగా ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. చూడండి, చేతులతో ఈ విధంగానే నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక పాత్ర పెట్టి ఒక రెండు గ్లాసులు అన్ని నీళ్లు వేసుకున్నానండి. దాని లోపల టెంకాయ చిప్పను వేస్తున్నానండి. రెండు గ్లాసులు అన్ని నీళ్లు అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఒక గ్లాసు నీళ్లు అయ్యాయండి. ఇప్పుడు ఇది వడగడుతున్నానండి. ఈ నీళ్లను మీరు ఖాళీ కడుపులో ఉన్నప్పుడు తాగడం వలన మనకు వెయిట్ అనేది తక్కువ అవుతుందండి. ఎందుకంటే డైట్ ఫాలో చేస్తుంటాము, అయినా వెయిట్ అనేది తక్కువ కామండి. ఈ నీళ్లు తాగడం వలన జీర్ణశక్తి అనేది ఎక్కువ అవుతుందండి. షుగర్ లెవెల్ కూడా తక్కువ అవుతాయండి. అంటే మెయిన్ వెయిట్ తక్కువ కావడానికి ఒక మంచి హోమ్ రెమెడీ అని చెప్పవచ్చండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.